Health పాలసీపై జీవో రాకముందే విపక్షాలకు సమాచారం లీక్ అవడంపై సర్కార్ సీరియస్ అయింది. దీంతో లీక్ కారణం ఎవరు, అసలు ఏం జరిగింది అనే దానిపై పూర్తి వివరాలు కావాలని అధికారులను ఆదేశించింది సర్కార్. దీంతో రంగంలోకి దిగిన విజిలెన్స్ అధికారులు హిల్ట్ పాలసీ లీక్ వ్యవహారంపై ప్రభుత్వానికి నివేదిక అందజేశారు. నిన్న సీఎస్ కు షీల్డ్ కవర్లో నివేదికను అందించారు విజిలెన్స్ అధికారులు. దీంట్లో లీక్ కారణం ఎవరు, అసలు ఏం జరిగింది అనే దానిపై పూర్తి రిపోర్టును అందించారు విజిలెన్స్ అధికారులు. దీంతో తదుపరి చర్యలకు సిద్ధమైంది సర్కార్. హైదరాబాద్ చుట్టుప్రక్కల భూములపై హిల్ట్ పాలసీ తీసుకురావాలని ప్రభుత్వం కసరత్తు చేస్తున్న దశలోనే సమాచారం బయటకు లీక్ అయింది. నవంబర్ 20నే ఫోటోషాప్ స్లైడ్స్ బయటకు వచ్చినట్లుగా అనుమానిస్తున్నారు. ఎందుకంటే నవంబర్ 21న హిల్ట్ పాలసీపై మాజీ మంత్రి కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టడం, ఆ తర్వాత జీవో విడుదలవ్వడం చకచకా జరిగిపోయాయి. అయితే అసలు ముందే సమాచారం ఎవరు లీక్ చేశారో తేల్చేందుకు విజిలెన్స్ శాఖ అధికారులు విచారణ చేపట్టారు. లీకేజీల నెట్వర్క్ ను తవ్వి తీసిన విజిలెన్స్ ఇంటెలిజెన్స్ అధికారులు పూర్తి రిపోర్ట్ ను నిన్న సీఎస్ రామకృష్ణకు అందజేయడం జరిగింది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ తిరుపతి చారి అందిస్తారు. చారి,
మాధవి, ప్రభుత్వంలోని బ్లాక్ షిప్స్ ను ఏర్పాటేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇందులో భాగంగా తాజాగా హిల్ట్ పాలసీకి సంబంధించిన విషయంలో ప్రభుత్వం జీవో విడుదల చేయకముందే హిల్ట్ పాలసీ వ్యవహారం లీక్ కావడం, ఆ తర్వాత నవంబర్ 20 తేదీన హిల్ట్ పాలసీకి సంబంధించిన ఫోటో షాట్స్, స్లైడ్స్ బయటికి వెళ్లడం లాంటి అంశాలపైన విజిలెన్స్ విచారణ జరిపింది. ఈ విచారణ నివేదికను నిన్న సిఎస్ రామకృష్ణారావుకు విజిలెన్స్ నివేదికను అందించింది. అదేవిధంగా 22వ తేదీన ప్రభుత్వం జీవో విడుదల చేస్తే 20వ తేదీనే దానికి సంబంధించిన బయటికి పోవడం, 21వ తేదీన నవంబర్ 21వ తేదీన కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టి సంబంధించిన వివరాలను వెల్లడించడం లాంటి అంశాలపైన ప్రభుత్వం సీరియస్ అయింది. ఇందులో భాగంగా విజిలెన్స్ విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. ఈ పాలసీ ఎక్కడ రూపొందించారు, జీవో ఎక్కడ తయారు చేశారు, ఎక్కడి నుంచి ఈ సమాచారం బయటికి వచ్చిందనే విషయాలపైన పూర్తి స్థాయిలో విజిలెన్స్ నివేదిక ప్రభుత్వానికి అందింది. పూర్తిగా సీల్డ్ కవర్లో ఈ నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది విజిలెన్స్ శాఖ. అయితే సిఎస్ ఈ నివేదిక పూర్తిగా చదివిన తర్వాత సీఎం దృష్టికి తీసుకెళ్తారు. సీఎం దృష్టికి తీసుకెళ్లిన తర్వాత దానిపైన ఎలాంటి యాక్షన్ ఉండబోతుంది అనేది ఒక సీరియస్గా చర్చ జరుగుతుంది. అయితే ప్రభుత్వంలో ఉండి ఆ గోప్యతను పాటించాల్సిన అధికారులు ఎవరైతే గోప్యత పాటించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారో వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా ఇప్పటికే ప్రభుత్వం హెచ్చరించింది. ఇందులో భాగంగా బ్లాక్ షీప్స్ ఏవున్నా వాటిపైన చర్యలు తీసుకోక తప్పదు. ప్రభుత్వ వ్యవహారాలను బయటికి సమాచారాన్ని లీక్ చేస్తే ఊరుకోమంటూ కూడా ఇదివరకే మంత్రులు హెచ్చరించారు. దీనిపైన విచారణ చేపడతామంటూ కూడా మంత్రి శ్రీధర్ బాబు గతంలోనే చెప్పారు. దానికి అనుగుణంగా విజిలెన్స్ విచారణ చేసింది. ఈ విచారణ నివేదికను నిన్న సీఎస్ అందజేయడం, హిల్ట్ పాలసీ విషయంలో ప్రభుత్వం మరింత సీరియస్ కావడంతో ఇక బ్లాక్ షీప్స్ అనేటివి ఉండకుండా జాగ్రత్తలు పడతాము అని చెప్పేసి కూడా ప్రభుత్వ వర్గాలు చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికైతే హిల్ట్ పాలసీ విషయంలో జీవో రాకముందే మొత్తం వివరాలు బయటకు రావడం దాన్ని మాత్రం చాలా ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. కేటీఆర్ కు ఎవరిచ్చారు, ఎక్కడి నుండి ఈ సమాచారం లీక్ అయింది, దానికి ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదు అంటూ కూడా ప్రభుత్వం చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే విజిలెన్స్ విచారణ నివేదిక సిఎస్ దగ్గర ఉన్న నేపథ్యంలో సిఎస్ స్టడీ చేసి సీఎం దృష్టికి తీసుకెళ్లిన తర్వాత దానిపైన తదుపరి యాక్షన్ ఉండబోతుంది. సంబంధిత శాఖ నుంచి ఆ శాఖపరమైన విచారణ కూడా కొనసాగుతుంది. ఆ శాఖపరమైన యాక్షన్ కూడా తీసుకునే అవకాశం ఉంది. మాధవి,
సరే, అంటే ఎంత కాన్ఫిడెన్స్ మ్యాటర్స్ అనేవి చాలా సీరియస్ గా ఉండాలి. అధికారులు అంటే అధికారుల నిర్లక్ష్యం ఖచ్చితంగా కనిపిస్తుంది. సో ఈ విషయంలో ఎలాంటి నిర్ణయాలు ఉండే అవకాశం ఉంటుంది?
ఖచ్చితంగా ఇప్పటికే ప్రభుత్వం నుండి అనేక అంశాలపైన లీకులు జరుగుతున్నాయి. అంటే ప్రభుత్వం ఒక పాలసీ తయారు చేస్తున్న క్రమంలోనే ఆ పాలసీకి సంబంధించిన అంశాలు బయటికి వెళ్ళడం లాంటి విషయాలు చాలా ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటుంది. ఎందుకంటే ఒక పూర్తి స్థాయిలో ఒక నిర్ణయం తీసుకోకముందే, ఒక జీవో రాకముందే ఆ జీవోకి సంబంధించిన పూర్తి అంశాలు బయటికి వెళ్ళడం, దానికి సంబంధించిన ఫోటో షాట్స్, స్లైడ్స్ వెళ్ళడం లాంటి విషయాలపైన ప్రభుత్వం సీరియస్ అవుతుంది. గతంలో కొన్ని విషయాలు జరిగాయి, ఇప్పుడు కూడా తాజాగా కూడా ఈ విషయం బయటికి రావడంతో మొత్తానికైతే ప్రభుత్వంలో ఉన్న అన్ని విభాగాల్లో ఉన్న బ్లాక్ షీప్స్ను పట్టుకునేందుకు ప్రభుత్వం సీరియస్గా విజిలెన్స్ విచారణ చేపట్టింది. ఇక అన్ని విభాగాలపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది సర్కార్ అని చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగా అంటే భవిష్యత్తులో ఎవరైనా తప్పు చేస్తే ఇట్టే దొరకబట్టేలాగా కూడా నిఘా కొనసాగుతుంది. ఇక ఖచ్చితంగా ఇవి ఇప్పుడు ఏదైతే హిల్ట్ పాలసీ విషయంలో ముందుగా దీనికి సంబంధించిన సమాచారం లీక్ చేసారో వారిపైన చర్యలు ఉంటాయి. ఆ కఠిన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వం చెప్తున్న పరిస్థితి ఉంది.
Okay,
Madhavi.
right, thank you Chari.